గారు చూసారు కాబట్టి అందుకే తనకు సపోర్ట్ చేశారు తప్ప సంచాలకులు ఎన్ని కూడా అందుకే.
ఓకే మేడం, ఇంకొక మాట చెప్పుకోవాలి అంటే సోల్జర్ కళ్యాణ్ వచ్చేసి తనుజకు ఒక మాట చెప్తా అన్నాడు కదా, కానీ రూమ్లో వెళ్ళిన తర్వాత ఆ మాటని ఫ్లిప్ చేశాడు. అసలు వేరే చెప్పాలనుకున్న మాట నాగార్జున గారి ముందు చెప్పలేదు అంటున్నారు, మీరేమంటారు?
ఏమో అండి, నాకది అంత క్లారిటీగా తెలీదు. బట్ నేను చూసాను తను చెప్పడం అయితే. కొంచెం సగం దాచిపెట్టేసాడు, సగం కక్కాడని అయితే అనిపించింది నాకు కూడా. ఎందుకంటే చెప్పొచ్చు కదా! చెప్పొచ్చు కదా! అన్నప్పుడు కొంచెం తడబడుతున్నాడు. కొంచెం నిజం చెప్పాడు, కొంచెం అబద్ధం చెప్పాడు నేను అనుకుంటున్నాను. బట్ ప్రపోజ్ అని మీరు అనుకుంటున్నట్టున్నారు. అదైతే కాదండి.
ఓకే, రమ్య మోక్ష ఎలిమినేషన్ ఫెయిరా అన్ఫెయిరా?
స్పేర్.
ఓకే, ఈ వారంలో ఎలిమినేషన్ అయిన వాళ్ళల్లో అంటే ఎలిమినేషన్ ఎవరెవరు అయ్యారంటే సంజన గారు, గౌరవ్, ఆ తర్వాత రీతు, డెమోన్ పవన్, Pawan Kalyan, తనుజ, నామినేషన్ తనుజ, ఆ తర్వాత ఇమాన్యుల్, వీళ్ళు నామినేట్ అయ్యారు.
నామినేషన్.
వీళ్ళల్లో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది?
యాక్చువల్లీ ఈ వీక్ వీళ్ళందరూ నామినేట్ అయ్యారు. అట్ the same time వీళ్ళతో పాటు ఇంకో ఎక్స్ట్రా పర్సన్ గౌరవ్ కూడా నామినేట్ అయ్యారండి. సెకండ్ అప్డేట్ మనకి అదొచ్చింది. బట్ నేను అనుకుంటాను వీళ్ళందరూ మనకి ముందు నుంచి తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు ఉంటారు. సో, నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా గౌరవ్‌ని పంపిస్తారేమో అనుకుంటున్నాను. తను బయట నుంచి వచ్చాడు. తెలుగు అంత ప్రాపర్ రాదు అని చెప్పేసి పంపిస్తారు. బట్ నేనేమంటానంటే అండి, ఇప్పుడు లాంగ్వేజ్ ఒకటే కాదు, మనము గేమ్ చూడాలి. సో, ఆ పర్సన్ అందరితో ఎలా ఉన్నారో చూడాలి. సో, చాలా వరకు బాగానే ఆడుతున్నారు కాబట్టి చూద్దాం. నాకు తెలిసి అలా కాకుండా గౌరవ్ కాకుండా వితౌట్ గౌరవ్ మీరు చెప్పిన పేర్లయితే మాత్రం రాము గారు వెళ్ళే ఛాన్సులు ఉన్నాయని నా ఫీల్.
Okay, 2 words of Bigg Boss మీరేమంటారు?
బాగా ఎంటర్‌టైన్ చేస్తుంది. అందరికి టైమ్ పాస్ ఇస్తుంది. అందరికీ మాట్లాడుకోవడానికి ఒక ఏమంటారు?
ప్లాట్ఫామా?
ప్లాట్‌ఫార్మ్ అవ్వచ్చు. యూట్యూబ్ వాళ్ళు ఎంతమంది ఎదుగుతున్నారు దానివల్ల. సో, వీళ్ళందరికీ ఒక మంచి ప్లాట్‌ఫార్మ్ అయిందనమాట. గుడ్ ఫర్ గుడ్ అనమాట. నా పరంగా 'బిగ్ బాస్ is good.' అడగడు క్వెషన్ అడుగు, పర్లేదు తమ్ముడు.
అడగండి, అడుగు అడుగు, నువ్వు అడుగు, చెప్పు ఏం క్వశ్చన్ అది?
అడుగు తమ్ముడు, అడుగు అడుగు క్వెషన్ అడుగు. తమ్ముడు అడగ.
కళ్యాణ్ పవన్ అదే తనుజ లవ్ కదా, లవ్ స్టోరీ.
అయిపోయింది, అది అడిగేసా. అయితే ఓకే మేడం,
అక్కడ ఎవరికి నిజం చెప్తున్నానండి. అక్కడ ఎవరికి ఎవరికి లవ్ అయితే లేదు. మీకంతా అది అపోహలు బేసిక్‌గా.
ఒక నిమిషం, అది అయిపోయిందిలే. ఓకే మేడం, అయితే రీతు చౌదరి, డెమోన్ పవన్ వీళ్ళిద్దరిది ఫేక్ లవ్ అంటున్నారు, మీరేమంటారు?
వాళ్ళిద్దరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లవ్ కాదండి. మోర్ దెన్ ఫ్రెండ్‌షిప్ అనే డైలాగ్ వాళ్ళే వాడారు. అదే మనకు కూడా చెప్తున్నాను. లవ్ అయితే కాదు.
మరి ఫ్రెండ్షిప్లో ఇన్ని హగ్గులు, ఇంత జలస్ ఫీల్ అవ్వడాలు ఎందుకు ఉంటుంది?
అది హగ్గులని మీరెందుకు అనుకుంటున్నారు? పాపం సంతాప సభలయ్యి. అర్థమవుతుందా? మామూలుగా కొన్ని సార్లు గేమ్‌లో ఓడిపోయారు. అంటే అప్పుడు ఏమన్నా బాధ అనిపిస్తది. అబ్బా! బాధ అనిపించినప్పుడు ఏమనిపిస్తది? ఎవరికైనా హగ్ చేసుకుంటే మనకు కాదులే ఆడికి అనిపిస్తదనమాట. సో, అలా చేసుకున్నారు తప్ప లవ్వులు ఇంకోటి ఇంకోటి ఏం లేదండి.
ఇప్పుడు దాన్ని బిగ్ బాస్ బదులు హగ్ బాస్ అని పిలవచ్చా?
ఎవరు బిగ్ బాస్ బదులు హగ్ బాస్ అని పిలుస్తారా? బాబోయ్! నిజంగా క్వెషన్ చాలా క్రేజీ ఉందండి. బట్ అలా పిలిస్తే బాగోదండి. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా! పాపం జెన్యూన్‌గా ఆడేవాళ్ళున్నారు. మంచిగా ఫైట్ ఇచ్చేవాళ్ళున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు కోసం ఆ పేరు పెట్టొద్దండి.
Okay, thank you madam.
ఇక్కడ హగ్ బాస్ అంటారు.
మరి ఏదో అందరికీ.
తనుజ లేదు బిగ్ బాస్ లేదు. తనుజ
డబ్బులు నీకేమో డబ్బులు ఇస్తారా కారు డబ్బులు అరుస్తావు తనుజ తనుజ అని.
డబ్బులు ఇస్తేనే చూస్తున్నాం అన్న బిగ్ బాస్. ఆమె మంచితనం, ఆమె క్యారెక్టర్ బట్టి బిగ్ బాస్ చూస్తున్నా. బిగ్ బాస్ లో ప్రతి ఒక్కరు అంటే మేము కాలేసినట్టు చేస్తాడు, కానీ తనుజ వేయలేదు. ఆమె క్యారెక్టర్ is important big boss కి, అందుకే.
సూపర్ కౌసు బిడ్డ.